హాయ్, హలో, నమస్తే, welcome to Aadhan. నేను మీ హరిత అండ్ ఈ రోజు Bigg Boss season 8 day 11 అయితే చెప్పడానికి వచ్చేసాను. డే 11 review నా మాటల్లో మీకు కళ్ళకు కట్టినట్టయితే చూపించడానికి వచ్చేసాను. సో డే 11 ఎలా స్టార్ట్ అయిందంటే, సో బిగ్ బాస్ అనౌన్స్మెంట్ అనమాట. ఏంటి అని అంటే, సో అందరినీ సోఫాలో కూర్చోమన్నారు. సోఫాలో కూర్చున్న తర్వాత సో బిగ్ బాస్లో ఎన్నడూ లేని విధంగా ఇన్ఫినిట్ మనీ గెలుచుకునే అవకాశం అనమాట. సో స్టార్టింగే అందరి అకౌంట్లోకి 5 lakhs అయితే క్రెడిట్ అయింది. సో 5 lakhs కాస్త వాళ్ళు చేసిన తప్పుల వల్ల అది 3 lakhs అయితే అవ్వడం జరిగింది. సో ఇప్పుడు బిగ్ బాస్ పెట్టే టాస్క్లు పరంగా సో వీళ్ళ అమౌంట్ అనేది విన్ అవ్వచ్చు. సో ఈ గేమ్ ఎలా ఉంటుంది అని అంటే, సో బిగ్ బాస్ రౌండ్స్ ప్రకారం గేమ్స్ పెడతారు. సో ఈ అమౌంట్ అనేది కూడా అంటే ఫస్ట్ రౌండ్ 25,000తో స్టార్ట్ అవుతుంది. సో 25,000 నుంచి అమౌంట్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది round by round, round by round. So each రౌండ్లో 3 మెంబర్స్ అయితే, అంటే ఫస్ట్ రౌండ్లో అయితే 3 మెంబర్స్ ఆడారు. సో ఫస్ట్ గేమ్ వచ్చేసి ఏంటి అని అంటే, so jumping on the pool అనమాట. సో పూల్లోకి జంప్ చేయాలి. సో ఈ గేమ్లో విష్ణుప్రియ, మణికంఠ అండ్ సోనియా అని పిలిచారు. సో ప్లాస్మా టీవీలో ఎవరి నేమ్స్ అయితే చూపిస్తారో వాళ్ళు మాత్రమే వెళ్ళాలి, ఆ గేమ్ ఆడాలి. సో అలా ఫస్ట్ గేమ్కి వచ్చేసి పూల్లో జంప్ అవ్వాల్సిన గేమ్లోకి వచ్చేసి సోనియా, విష్ణుప్రియ, మణికంఠ. సో వీళ్ళు ముగ్గురు అయితే వెళ్ళారనమాట. ఈ గ్యాప్లో ఏమైందంటే అందరూ కొట్టుకుంటూ పరిగెట్టడంలో సోనియా కింద పడిపోయింది, ఇలా ఫ్రంట్కి ఇలా పడిపోయింది. సో ఫస్ట్ ఫస్ట్ వెళ్ళి పూల్లో దూకింది Vishnupriya. So first round Vishnupriya win అయిందనమాట, 25,000. సో దీని తర్వాత బెడ్రూమ్లో ఒక డిస్కషన్ జరిగింది, లైక్ యష్మి క్లాన్కి అండ్ అలానే నిఖిల్కి. నిఖిల్ ఏమంటున్నాడంటే, అరే మనం ఆర్టిస్టులు ఇలా ఫేస్కి ఇలా దెబ్బలు తగిలించుకున్నారు, ఫిజికల్ అవ్వద్దు అని అంటుంటే, యష్మి ఏంటంటుంటే వాళ్ళ గేమ్ వాళ్ళు ఆడిని, లైక్ వాళ్ళ ఓన్ నిర్ణయం అది, నువ్వేం చెప్పకు నువ్వేం చెయ్యకు అన్నట్టు వీళ్ళిద్దరి మధ్య డిస్కషన్ అయితే జరిగింది. ఆ తర్వాత నిఖిల్, ఆదిత్య వీళ్ళందరూ రూల్ బుక్ చదివారనమాట. సో ఈ రూల్ బుక్లో ఏముంది అని అంటే ఏది ఫిజికల్గా వెళ్ళొద్దు అని చెప్పి ఉందన్నమాట. సో అంటే గేమ్ ఫిజికల్గా ఆడొద్దు అనేది రూల్ బుక్లో అయితే రాసుంది. సో the second game వచ్చేసి ఏంటంటే బాల్ ఇన్ the basket అనమాట. సో ఈ గేమ్ ఏంటి అని అంటే ఒక ట్రయాంగిల్ షేప్లో థ్రెడ్ ఉంటుంది. సో ట్రయాంగిల్లో త్రీ కార్నర్స్ ఉంటాయి కదా, అలా 3 కలర్స్ ఉంటాయి అనమాట. సో ఈచ్ పర్సన్ అంటే 3 క్లాన్స్లోంచి ఒక్కొక్క పర్సన్ వస్తారు. సో ఒక్కొక్క పర్సన్ ఎవరు అంటే నిఖిల్ టీంలో, నిఖిల్ క్లాన్లోంచి నిఖిల్, అండ్ అలా యష్మి క్లాన్లో నుంచి ఏమో పృథ్వీ, అండ్ నైనికా క్లాన్లో నుంచి నిబిల్ వచ్చారు. సో వీళ్ళు ముగ్గురు 3 కలర్స్ దగ్గర వాళ్ళు ఇలా హోల్డ్ చేయాలి. సో హోల్డ్ చేసి అక్కడ చివరున్న ఆ బాస్కెట్స్లో కింద ఉన్న బాల్స్ని వెయ్యాలి. సో వాళ్ళు ఏంటి అని అంటే వాళ్ళ వైపు లాక్కుంటూ వెయ్యాలన్నమాట. సో ఇలా ఈ గేమ్లో ఫస్ట్ ఫస్ట్ అవుట్ అయింది నిబిల్ అనమాట. సో ఆయన థ్రెడ్ అనేది వదిలేశాడు. సో అక్కడతో ఆయన అవుట్ అయ్యాడు. సో the next వచ్చేసి నిఖిల్కి అండ్ అలానే పృథ్వీకి చాలా వార్ అయ్యింది. అట్ లాస్ట్ ఏంటి అని అంటే పృథ్వీ ఆ థ్రెడ్ అనేది వదిలేశారు. సో నిఖిల్ విన్ అయ్యాడు అనమాట సెకండ్ గేమ్.
సో సెకండ్ గేమ్ అమౌంట్ వచ్చేసి 50,000. సో ఇలా ఈచ్ రౌండ్కి అమౌంట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో ఫస్ట్ విష్ణుప్రియ విన్ అయింది 25,000, అంటే Vishnupriya in the sense Nainika clan. And అలానే సెకండ్ గేమ్ వచ్చేసి నిఖిల్ క్లాన్, నిఖిల్ విన్ అయ్యారు. సో the third game వచ్చేసి ఓట్స్ ఆన్ బోర్డ్ అనమాట. సో ఈ ఓట్స్ ఆన్ బోర్డ్కి 75,000 విన్ చేయొచ్చు. సో ఈ గేమ్కి బిగ్ బాస్ చెప్పిన పర్సన్స్ వచ్చేసి మణికంఠ, నైనిక, యష్మి అనమాట. సో దీనికి సంచాలకు వచ్చేసి సీతని తీసుకున్నారు. సో గేమ్ అయితే స్టార్ట్ అయింది. సో బిగ్ బాస్ ఏంటి అని అంటే ఆల్రెడీ ఇతనికి కొన్ని నేమ్స్ అనేవి ఇచ్చారనమాట. సో ఈచ్ నేమ్ చెప్పినప్పుడు వాళ్ళు ఆ నేమ్ అనేది స్పెల్లింగ్ కరెక్ట్గా రాయాలి. ఫస్ట్ వచ్చేసి బిజినెస్ మ్యాన్ అనుకోండి. సో బిజినెస్ మ్యాన్ స్పెల్లింగ్ అనేది వాళ్ళ కిచెన్ బోర్డులో కరెక్ట్గా రాయాలన్నమాట. And at last already plasma టీవీలో కరెక్ట్ వర్డ్ అనేది కనిపిస్తుంది. సో ఇలాగా చూసుకుంటే విన్ అయిన పర్సన్ మణికంఠ అనమాట. సో చాలా వరకు చాలామంది షాక్ అయ్యారు సో మణికంఠ విన్ అవ్వగానే. సో చాలా బాగా ఆడాడు ఈ గేమ్. సో థర్డ్ గేమ్ వచ్చేసి నిఖిల్ టీమే విన్ అయ్యారు మళ్ళీ. సో 75,000 అయితే విన్ అయ్యారు. అండ్ దీని తర్వాత ఏం జరిగిందంటే ఫోర్త్ గేమ్ కన్నా ముందు అంటే నిఖిల్ క్లాన్కి రేషన్ అనేది రాలేదు. మరి రేషన్ రాకుండా ఈ పర్సన్ ఏం చేశాడు, దోశ బ్యాటర్ తీసుకొని దోశలు వేసుకుంటున్నాడు. ఈ దోశలు వేసుకునేటప్పుడు కూడా ఎవరూ ఆపలేదు. అక్కడ యష్మి పాస్ అయింది, నిబిల్ ఉన్నాడు, విష్ణుప్రియ వచ్చింది, ఇలా చాలా మంది వీళ్ళు దోశలు వేసుకోవడం చూసారు కానీ ఎవరు ఏం మాట్లాడలేదు. సో చూసిన వాళ్ళందరికీ ఒక డౌట్ వచ్చిందనమాట, అంటే నిఖిల్ క్లాన్కి అసలు ఎటువంటి రేషన్ లేనప్పుడు వీళ్ళు ఎలా వేసుకుంటారు, అంటే అసలు బిగ్ బాస్ ఎలా రియాక్ట్ అవుతారు చూద్దామని చెప్పి అంటే నేనైతే అలా అనుకున్నాను. సో నాకు తెలుసు బిగ్ బాస్ చూసిన ప్రతి ఒక్కరు అలానే అనుకుని ఉంటారు. సో లోపలికి వచ్చిన అంటే విష్ణుప్రియకి ఏం చెప్పాడంటే, సో నిఖిల్ తింటానన్నాడు, ప్రతి చోట నిఖిల్ నిఖిల్ అని వాడాడు మణికంఠ. సో తనకంటూ ఏమీ చెప్పలేదు అనమాట, నేనే తింటానన్నట్టు ఏం చెప్పలేదు. సో వెంటనే దోశలు వేసుకున్నాడు, లోపలికి వెళ్ళిపోయాడు బెడ్రూమ్లోకి, సైలెంట్గా కూర్చొని తింటున్నాడు. సో తింటున్న గ్యాప్లో నిఖిల్ వచ్చాడు. నిఖిల్ వస్తే నిఖిల్ కూడా తినడం స్టార్ట్ చేశాడు. సో ఇలా ఏంటి అని అంటే వీళ్ళిద్దరూ కలిసి దోశలు అనేది తిన్నారు. బట్ ఇది చాలా తప్పు, ఎందుకంటే బిగ్ బాస్ పెట్టిన రూల్ ఏంటి అని అంటే ఓడిపోయారు కాబట్టి మీకు ఎటువంటి రేషన్ ఉండదు, మేము ఇచ్చిన దాంతోనే మీరు సరిపెట్టుకోవాలన్నట్టు చెప్పారనమాట. అండ్ ఎందుకు చెప్పారు అనేది కూడా అంటే ఇది ఒక గేమ్ కదా, సో గేమ్ అనేది సీరియస్గా తీసుకోవాలి. సో అండ్ that అది ఫుడ్ వాళ్ళు కూడా కంట్రోల్ అవ్వలేకపోయారు. సో అలా దోశలు తినేసారనమాట. సో దోశలు తినేసి పడుకున్న తర్వాత ఏం జరిగింది అని అంటే, సో బిగ్ బాస్ ఏం చేశారంటే నిద్దట్లో ఉండగానే వెంటనే లైట్లు వేసి అందరినీ వచ్చి సోఫాస్లో కూర్చోమని చెప్పారు. సో కూర్చోమని చెప్పిన తర్వాత వార్నింగ్ అనేది ఇచ్చారు. సో బిగ్ బాస్ పెట్టే రూల్స్ సో అన్నీ కరెక్ట్గా ఉంటాయి, సో అందరూ కంపల్సరీ పాటించాలి. అండ్ నిఖిల్ క్లాన్ వచ్చేసి మీరు మేము ఇచ్చేదాన్ని మీరు అతిక్రమించారు. సో వాళ్ళు ఏం తప్పు చేశారో వాళ్ళకి ఆల్రెడీ తెలుసు. అక్కడ మణికంఠ ఎక్స్ప్రెషన్ చూడాలి, అయ్యో రామా ఇలా అయ్యిందేంట్రా బాబా అని అనుకున్నట్టుంది. అండ్ ఇంకొకటి బిగ్ బాస్ ఇంకో మాట కూడా అన్నారు ఏంటంటే, సో వీళ్ళు తప్పు చేసే టైంలో ఎవరైతే సపోర్ట్స్ చేశారో, అంటే సపోర్ట్ ఇన్ the sense వాళ్ళు ఏదో చేయడానికి హెల్ప్ చేశారని కాదు, సో ఎవరైతే దగ్గరుండి అంతా చూసి కూడా ఏం మాట్లాడలేదో వాళ్ళకి కూడా కఠినమైన శిక్ష ఉంటుంది అన్నట్టు చెప్పారు. బట్ బిగ్ బాస్ చెప్పింది ఏంటంటే మీది ఇది ఫస్ట్ మిస్టేక్ కాబట్టి బిగ్ బాస్ మిమ్మల్ని క్షమిస్తున్నారు, సో నెక్స్ట్ టైం ఇది రిపీట్ అవ్వకుండా చూసుకోండి అన్నట్టు చెప్పారు. సో అందరు వెళ్ళి మంచిగా పడుకున్నారు. సో the next game వచ్చేసి ఏంటి అంటే ఫోర్త్ రౌండ్ అనమాట. సో ఈ ఫోర్త్ రౌండ్ అమౌంట్ వచ్చేసి 1,50,000. అండ్ ఈ గేమ్ ఆడడానికి బిగ్ బాస్ చెప్పిన పర్సన్స్ నిఖిల్, అభయ్, ఆదిత్య అనమాట. సో గేమ్ ఏంటి అని అంటే, సో అక్కడ మినిట్ మేడ్ ఆరెంజ్ బాటిల్స్ పెట్టారు అండ్ అలానే మధ్యలో గ్లాస్ పెట్టారు. సో ఒక్కొక్క పర్సన్ వచ్చి ఆ గ్లాస్లో మినిట్ మేడ్ అనేది నింపాలన్నమాట. సో ఎవరైతే లాస్ట్లో నింపేటప్పుడు ఆ గ్లాస్లోంచి వాటర్ డ్రాప్ అనేది కింద పడుతుందో వాళ్ళు అవుట్ అనమాట. సో అలా చూసుకుంటే లాస్ట్ అంటే సంచాలక్ డెసిషన్ ప్రకారం చూసుకుంటే అక్కడ విన్ అయిన పర్సన్స్ వచ్చేసి నిఖిల్ అండ్ అలానే అభయ్ అనమాట. సో అమౌంట్ వచ్చేసి 1,50,000 కాబట్టి ఇద్దరు విన్ అవ్వడం వల్ల ఇది స్ప్లిట్ అయ్యి 75,000 ఒకరికి, 75,000 ఒకరికి అయితే వెళ్ళడం జరిగింది. అండ్ దీని తర్వాత బెడ్రూమ్ ఏరియాలో యష్మి క్లాన్ అనేది కూర్చొని తింటున్నప్పుడు పాపం అండి నిజంగా, అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ కంటెస్టెంట్స్ వాళ్ళ పేరెంట్స్ కనుక చూస్తుంటే నిజంగా కంటతడి మాత్రం కంపల్సరీ పెట్టుకుంటారు. ఎందుకనంటే వాళ్ళు అక్కడ తింటున్నప్పుడు బయట నుంచి మణికంఠ ఆ గ్లాస్కి స్టిక్ ఆన్ అయ్యి ఉండి మరీ అంటే చాలా ఇదిగా చూసాడనమాట. అంటే మాకు ఫుడ్ లేదన్నట్టు, నాకు ఆకలేస్తుంది అన్నట్టు చూసారు. కానీ అవతల తింటున్న వాళ్ళకి కూడా పెట్టాలని ఉంది, కానీ బిగ్ బాస్ అంత స్ట్రిక్ట్గా చెప్పినప్పుడు వాళ్ళు పెట్టలేరు. అట్ the same time తినా వెళ్ళి తినలేడు. కానీ నిజంగా ఇలాంటి సిచ్యువేషన్ కనుక ఈవెన్ మణికంఠ పేరెంట్స్ కనుక చూస్తే, అంటే even parents in the sense Manikanta family members ఎవరైనా చూస్తే మాత్రం నిజంగా అంటే ఆ ఫీలింగ్ అనేది ఉంటుంది కదా ఫుడ్ విషయంలో. సో ఈవెన్ చాలామంది అంటే హౌస్ మేట్స్ అందరు కూడా అదే ఫీల్ అయ్యారు. అండ్ ఇదే విషయంలో వీళ్ళు అంటే యష్మి క్లాన్ వచ్చేసి నైనికా క్లాన్ నుంచి దొంగతనం చేశారు రేషన్, అండ్ అలానే వీళ్ళు వీళ్ళ క్లాన్ నుంచి దొంగతనం చేశారు రేషన్ అనేది. సో ఈ దొంగతనం చేయడంలో ఏంటంటే నైనికా క్లాన్ అనేది యష్మి క్లాన్ నుంచి సమ్ ఐటమ్స్ తీసుకున్నారు, లైక్ మష్రూమ్, పన్నీర్ అలా తీసుకున్నారనమాట. అండ్ ఈవెన్ మిల్క్ కూడా తీసుకున్నారు. సో ఇలా జరుగుతున్న టైంలో వెంటనే యష్మి చూసి, అంటే యష్మి వాళ్ళకి తెలిసింది, సో ఇలా పోయింది అని చెప్పి వాళ్ళు వెళ్ళి డస్ట్బిన్లో చూస్తే ఆల్రెడీ ఒక ప్యాకెట్ ఉంది. సో ఈ ప్యాకెట్ యూజ్ చేసుకున్నారు అన్న టైంలో సో ఇక్కడ ఒక డిస్కషన్ జరిగిందనమాట. సో విష్ణుప్రియ వచ్చి మేమే తీసుకున్నాము, సో నాకు మంచి జాలిగుండు ఉంది కాబట్టి నేను ఇచ్చేస్తాను అన్నట్టు విష్ణుప్రియ చెప్పింది. బట్ ఏంటంటే దొంగతనం అనేది చెయ్యొచ్చు, బట్ షేరింగ్ అనేది చేసుకోకూడదని బిగ్ బాస్ చెప్పడం వల్ల మేము తీసుకోము అని చెప్పి యష్మి క్లాన్ అయితే చెప్పిందనమాట. బట్ వీళ్ళు విష్ణుప్రియ క్లాన్ ఏం చెప్తుందంటే స్టార్ట్ చేసిందే మీరు, మీరు అసలు స్టార్ట్ చేయకుంటే ఇలా దొంగతనం చేయాలన్న ఆలోచన మాకు అసలు వచ్చేదే కాదు అని చెప్పి యష్మి క్లాన్కి నైనిక క్లాన్కి అక్కడ ఒక డిస్కషన్ అయితే జరిగింది. సో ఫిఫ్త్ గేమ్ వచ్చేసి అమౌంట్ వచ్చేసి 50,000 అనమాట. ఈ 50,000 గేమ్ వచ్చేసి ఏంటంటే వ్యాక్సింగ్ అనమాట. సో జనరల్గా ఈ వ్యాక్సింగ్ అనేది అమ్మాయిలే చేసుకోలేరు, అలాంటిది బిగ్ బాస్ సెలెక్ట్ చేసింది అబ్బాయిలను అనమాట. సో అబ్బాయిలకి ఏంటి అని అంటే మోకాళ్ళ నుంచి కింద పార్ట్ వ్యాక్సింగ్ చేసుకోవాలి అండ్ అలానే ఈ చెస్ట్ పార్ట్ అనేది కూడా వ్యాక్స్ చేసుకోవాలన్నమాట. సో అది బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్. సో ఈ టాస్క్కి బిగ్ బాస్ చెప్పిన పేర్లు నిఖిల్, నిబిల్ అండ్ అలానే పృథ్వీ అనమాట. సో 3 క్లాన్స్ నుంచి ఒక్కొక్క పర్సన్ అయితే సెలెక్ట్ చేశారు. సో నిజం చెప్తున్నాను, పృథ్వీ అయితే గివప్ ఇచ్చాడు, నా వల్ల కాదు నా వల్ల కాదు అని చెప్పి. అండ్ అలానే ఈవెన్ ట్రై చేశాడు నిఖిల్. అండ్ నిబిల్ మాత్రం ఒక పక్కన నుంచి ఒక పర్సన్ చేస్తుంటే ఈయన కూడా వ్యాక్సింగ్ చేసుకున్నాడు. అండ్ సీరియస్లీ రెడ్గా అయిపోయింది ఆయన బాడీ మొత్తం. అండ్ అట్ లాస్ట్ విన్ అయింది కూడా నిబిల్ అనమాట. సో 50,000 విన్ అయింది నిబిల్. సో లాస్ట్ రౌండ్ వచ్చేసి 6th round అనమాట. ఈ 6th రౌండ్లో అమౌంట్ వచ్చేసి 1 lakh. So ఈ 1 lakh వచ్చిన గేమ్ ఏంటి అని అనమాట, సో సాక్స్ గేమ్ అనమాట. సాక్స్ గేమ్ ఏంటి అని అంటే బిగ్ బాస్ సాక్స్ ఇస్తాడు, ఆ సాక్స్ అనేది నీ లెంత్ వరకు ఉండదు, నీకు పై వరకు ఉంటుంది అనమాట. బట్ వాళ్ళు వేర్ చేయాల్సింది మాత్రం నీ లెంత్ వరకే. సో అది గేమ్. సో లోపల ఉంటారు, ఒక రెక్టాంగిల్ షేప్ ఆఫ్ ఏరియా ఉంది అనమాట. సో ఈ ఏరియాలో మాత్రమే వీళ్ళు ఆడాలి. If in case A person అయినా ఆ లైన్ దాటి వస్తే వాళ్ళు అవుట్, ఆర్ ఎల్స్ సాక్స్ బయటకు వచ్చినా అవుట్ అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే బిగ్ బాస్ సాంగ్ ప్లే చేస్తారు. సాంగ్ ప్లే చేస్తున్న టైంలో వీరు డ్యాన్స్ వేస్తూ ఉండాలి. అట్ the same time ఒక పర్సన్ ఇంకో పర్సన్ సాక్స్ తీయడానికి ట్రై చేస్తూ ఉండాలి. సో ఎవరైతే సాక్స్ ఊడినా లైన్ బయటకు వెళ్ళినా సరే అవుట్ అనమాట. సో ఈ టైంలో చాలా చాలా గొడవలు జరిగినాయి. అండ్ ఈ గేమ్కి సంచాలకు వచ్చేసి ప్రేరణ. బట్ నిజం చెప్తున్నా, ప్రేరణ అస్సలు యాజ్ ఎ సంచాలక్గా ఫెయిల్ అయ్యింది. ఒకళ్ళు చెప్పిన మాట వినడమో లేదు అని అంటే ఆమె ఓన్ డెసిషన్ అనేది తీసుకోలేదు. అండ్ నిజం చెప్పాలంటే అంటే ఇప్పటి వరకు సంచాలక్గా చేసిన ప్రతి ఏ కంటెస్టెంట్ అయినా సరే మేము సంచాలక్ డెసిషన్ ఫైనల్ అని చెప్పి ప్రతి ఒక్కరు స్టాండ్ తీసుకున్నారు. బట్ ప్రేరణ అనేది పర్సన్ అసలు స్టాండే తీసుకోలేదు. అండ్ ఈ గేమ్లో చాలా మంది గొడవ జరిగింది. అంటే పృథ్వీ అవుట్ అయిపోవడం, పృథ్వీ బయటకు వెళ్ళమన్నా వెళ్ళకపోవడం, తర్వాత విష్ణుప్రియ అవడం, ఇలా చాలా గొడవలే జరిగినాయి. సో అట్ లాస్ట్ విన్ అయిన పర్సన్స్ మాత్రం నిఖిల్ అండ్ అభయ్ అనమాట. సో దీంతో డే 11 ఎపిసోడ్ అయితే కంప్లీట్ అయింది. సో అంటే చాలా మంది వాళ్ళ ఎఫర్ట్స్ వాళ్ళు ఇస్తున్నారు. అండ్ అలానే ఇంకొక పాయింట్ మీకు చెప్పడం మర్చిపోయాను, ఓట్స్ ఆన్ బోర్డ్ టైంలో యష్మి, నైనిక అండ్ అలానే మణికంఠ గేమ్ ఆడేటప్పుడు నైనిక అండ్ మణికంఠ చాలా సీరియస్గా ఆడుతుంటే నాకు యష్మి మాత్రం ఆ గేమ్ని చాలా సిల్లీగా తీసుకుంది అనిపించింది. బట్ మీకు చూసిన వాళ్ళకి కూడా మీకు అలా అనిపిస్తే నాకు కమెంట్ చేయండి. సో మళ్ళీ డే 12 ఎపిసోడ్తో మళ్ళీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు బాయ్ గైస్.